జై శ్రీ ganesha. మనం mahabharatham చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాం? bheeshma పర్వం రెండో ఆశ్వాసంలో ఉన్నాము. మహాభారత యుద్ధం చెప్పుకుంటున్నాము. మొదటి రోజు యుద్ధంలో కౌరవుల పై చేయి, అస్సలు భీష్ముడు ఎవరిని లెక్క చేయకుండా యుద్ధం చేశాడు. రెండో రోజు మాత్రం arjuna తన సత్తా చూపించాడు. అంటే మొదటి రోజు కౌరవులది పై చేయి, రెండో రోజు pandavas పై చేయిగా ఉంది. మరి మూడో రోజు యుద్ధం ఏం జరిగింది? అసలు మూడో రోజు యుద్ధంలో ఎవరు ఎవరెవరితో యుద్ధం చేశారు? ఈ యుద్ధం చేస్తున్నప్పుడు krishnuడికి ఎందుకు భీష్ముడి మీద అంత కోపం వచ్చి ఇంకా భీష్ముడిని ఈరోజు చంపి తీరుతాను అన్నటువంటి నిర్ణయానికి ఎందుకు వచ్చాడు? ఏ విధంగా arjuna ఆపాడు? అసలు మూడో రోజు గరుడ వ్యూహాన్ని పన్ని కౌరవులు ఏ విధంగా వచ్చారు? అర్ధచంద్ర వ్యూహాన్ని పన్ని pandavas ఏ విధంగా వచ్చారో చెప్తాను. ఒక్కొక్కటిగా చదువుతుంటాను చూడండి. కౌరవులు ముందు అంతకు ముందు రోజు కా ఓడిపోయి ఉన్నారు కాబట్టి ఈసారి ఎలా అయినా సరే ఈ రోజు మనం ఏంటో చూపించాలనుకున్నారు. వాళ్ళు వచ్చేసి గరుడ వ్యూహాన్ని పన్నారు. గరుడ వ్యూహానికి సంబంధించి ముక్కు దగ్గర తన పెద్ద ధ్వజాన్ని అంటే తాటి చెట్టు ధ్వజాన్ని వేసుకొని తన సైన్యం అంతటిని కూడా తీసుకొని ముక్కు దగ్గర భీష్ముడు ఉన్నాడు. ఇక ద్రోణుడు, కృతవర్మ వచ్చేసి వాళ్ళు కాళ్ళ దగ్గర నిల్చున్నారు. కృపుడు, అశ్వత్థామ శిరస్సుగా ఉన్నారు. త్రిగర్తలు భూరిశ్రవుడు, శల్యుడు, భగదత్తుడు, సౌవీరులు, వీళ్ళు జయద్రథుడు, వీళ్ళందరూ కంఠంగా ఏర్పడి ఉన్నారు. ఇక duryodhana అతని తమ్ముళ్ళు వెన్ను దగ్గర నిల్చున్నారు. వెన్ను దగ్గర duryodhana ఉన్నాడు, అతన్ని రక్షించేటువంటి బాధ్యత చుట్టూ అందరి మీద ఉంది, ముఖ్యంగా పక్కన ఉన్నటువంటి తమ్ముళ్ళ మీద ఉంది. ఇక విందాను విందులు, సుతీక్ష్ణుడు, శురసేనుడు వీళ్ళు తోక దగ్గర నిల్చొని ఉన్నారు. మగధ కళింగ సైన్యాలు కుడిరెక్కగా ఉన్నారు. కర్ణాట కౌశల సైన్యాలు ఎడమ దగ్గర ఉన్నారు. ఇంకా మిగిలిన రాజులందరూ, చిన్న చిన్న రాజులందరూ వారి వారి స్థానంలో మొత్తం గరుడ గరుడ పక్షి ఎలా ఉంటుందో ఆ పక్షి రూపంలో సిద్ధంగా ఉన్నారు కౌరవులు. గరుడ వ్యూహాన్ని చూడగానే arjuna ఏమంటాడంటే, దుష్టద్యుమ్న మనం అర్ధచంద్ర వ్యూహాన్ని పన్నుదాం, రచించు అంటాడనమాట. వెంటనే దుష్టద్యుమ్నుడు అర్ధచంద్ర వ్యూహం అంటే చంద్రుడు అర్ధాకారంలో ఉన్నట్టుగా ఉంటాడంటే సగం చంద్రుడు. దీనిలో ఎలా ఉంటుందంటే కుడివైపు కొమ్మను అంటే కుడివైపు సైడు దుష్టద్యుమ్నుడు మగధ మగధ పాండ్య సైన్యాలతో కలిపి భీముడు అర్ధచంద్ర వ్యూహం కుడివైపు ఉన్నాడు. విరాటరాజు, ద్రుపదుడు, అనుపదేశం రాజు, నీలుడు, కాశికరాజు సైన్యాలు, దుష్టకేతుడు అతడి దగ్గరే అంటే కుడివైపు నిల్చొని ఉన్నారు. శిఖండి దుష్టద్యుమ్నుడు ముందు పెట్టుకొని ఏనుగు సైన్యంతో dharmaraju మధ్య భాగంలో ఉన్నాడు. అతనికి ఆనుకొని వరుసగా అంటే dharmaraju ఆనుకొని సాత్యకి, నకుల సహదేవులు, ద్రౌపది కుమారులు, అభిమన్యుడు, ఘటోత్కచుడు, జయసేనుడు వీళ్ళందరూ ఉన్నారు. ఇక ఐదుగురు కైకేయులు కూడా ఇటు సైడ్ నిల్చొని ఉన్నారు. వీళ్ళందరికీ అండగా శ్రీకృష్ణుని సారథిగా పెట్టుకొని arjuna ఎడమ కొమ్మ వైపు అంటే కుడివైపు వచ్చేసి భీముడు, దుష్ దుష్టద్యుమ్నుడు వాళ్ళు ఉన్నారు. మధ్యలో వచ్చేసి dharmaraju ఉన్నాడు. ఎడమ వైపు వచ్చేసి arjuna ఉన్నాడు. సో ఇలా ఉంది వీళ్ళ అర్ధచంద్రకార వ్యూహం. ఇక వెంటనే మొదటి రోజు ముందుగా యుద్ధం చేసింది ఎవరంటే arjuna. అసలు రణరంగంలో ఉత్సాహంగా వెళ్తుంటాడనమాట. arjuna ఎలా ఉంటాడంటే ఇలా రెండు సైన్యాలు వ్యూహాలు అందుకొని ఒకదాని తర్వాత ఒకటి వచ్చేసాయి. ఇక ఈసారి మాత్రం రుద్రతాండవమే చేశాడు arjuna. ఓం ప్రథమంగా arjuna కౌరవ సైన్యం మీద పడ్డాడు. రథాలు పొడగొట్టాడు, రథికుల్ని చంపాడు.